కాశ్మీర్లో జరిగింది. దీన్ని ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు రోజుల్ని ఇచ్చి ఈ మూడు రోజుల పాటు అక్కడ మృతి చెందిన ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు మేమందరం నివాళులు ఘనంగా అర్పించాలని చెప్పి ఒక ప్రకటన అయితే చేశారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం జనసేన పార్టీ నగర కార్యాలయంలో జెండాని అవహతనం చేసి ఈరోజు సంతాప దినాలుగా మూడు సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం నెల్లూరు నగరంలోని పట్టణ ప్రధాన కోణంలో గాంధీ బొమ్మ వద్ద ఈరోజు నగర జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ కొవ్వొత్తులతో ఆ చనిపోయిన అమర వీరులకి, ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి ఈరోజు ఇక్కడ సంతాపాన్ని తెలపడం జరిగింది. ఏదైతే నిన్న జరిగిన ఈ చర్య, ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు ఇద్దరు విదేశాలని తీసేస్తే ఇరవై ఆరు మంది భారతీయ టూరిస్టులని అతి దారుణంగా, అతి కిరాతకంగా, ఈరోజు అతి పైశాచికంగా ఈరోజు వచ్చేసి వారు చంపడం అనేది నిజంగా చాలా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో వాళ్ళకి ప్రతీకారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో రివెంజ్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఆ చనిపోయిన ఇరవై ఆరు మందిలో ఇద్దరు ఆంధ్ర వాసులు కావడం, అందులో ఒకరు మన నెల్లూరు జిల్లా కావలి వాసులు కావడం నిజంగా చాలా బాధాకరం. ఇంకా రానున్న రోజుల్లో ఇటువంటి చర్యలు ఏవి జరగకుండా భారతదేశ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకునే విధంగా ముందరకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ ఈరోజు గాంధీ భవన్ వద్ద ప్రదర్శించాం. రేపు పార్టీ కార్యాలయంలో అందరం మౌన ప్రదర్శన నిర్వహిస్తాం. తర్వాత సంతాప దినాలుగా ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు ఈ దినాలుగా ఈ మూడు రోజుల్ని జరుపుకుని ఆ చనిపోయిన వీరులకి ఘన నివాళులు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన. జై జనసేన. మాడతారా?
అదే స్పీడు, అదే.